దాయాదుల ఉత్కంఠ పోరులో భారత్ అద్భుత విజయం సాధించి రికార్డు సృష్టించింది. ఏషియా కప్ను 9 సార్లు గెలిచిన ఏకైక జట్టుగా భారత్ నిలిచింది. ఫైనల్లో భారత బౌలర్లు పాకిస్తాన్ను కేవలం 146 పరుగులకే కట్టడి చేసి అద్భుత ప్రదర్శన చేశారు. ఛేదనలో ఆరంభంలో 3 వికెట్లు కోల్పోయిన తిలక్ వర్మ, సంజు శాంసన్, శివం దూబేల అద్భుత పోరాటంతో భారత్ విజయాన్ని అందుకుంది. భారత్ గెలుపుతో Anantapuram జిల్లా వ్యాప్తంగా యువత సంబరాల్లో మునిగిపోయింది. ఈ అంశంపై మరింత సమాచారం Anantapuram నుంచి మా కరస్పాండెంట్ రవితేజ అందిస్తారు.
ఈరోజు ఇండియా అద్భుతమైన విజయం సాధించింది. ప్రస్తుతం Anantapuram నగరంలో యువకులంతా కూడా మ్యాచ్ గెలవడంతో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు.
ఇండియా గెలిచింది. ఎందుకు తెలుసా? పాకిస్తాన్ వాళ్ళు ఓడిపోయినారు. ఇండియా గెలిచింది. జై భారత్ కి జై.
ఈరోజు మ్యాచ్ ఒక దశలో చాలా కష్టాలు, భారత్ చాలా కష్టాల్లో ఉండడంతో మన తెలుగు బిడ్డ అయిన తిలక్ వర్మ ఒంటరి పోరాటం చేసి ఈ మ్యాచ్ ఎంతో విజయవంతం చేసి కోరుతున్నాం. అదేవిధంగా సంజు శాంసన్ కానీ శివం దుబే కానీ ఒక విధంగా మంచి ఆకట్టుకొని మన భారతదేశమైన పౌరులందరూ కూడా ఈ సంతోషంగా జరుపుకోవడానికి విజయం కారణమైనందుకు జై భారత్ మాతాకి జై.
ప్రతి ఇండియా పౌరుడు ఈ ఘన విజయాన్ని మనం సాధించినామని మనం చాలా ఎంతో సంతోషంగా ఉన్నాం. జై బోలో భారత్ మాతా కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.
ఒకనొక దశలో పాకిస్తాన్కి వెళ్తా అనుకున్నారు, కానీ ఆ మూమెంట్లో సంజు శాంసన్ మరియు తిలక్ వర్మ 53 పార్ట్నర్షిప్ రన్స్ చేయడం వలన, అదేవిధంగా శివం దుబే, తిలక్ వర్మ కలిసి ఆడడం వలన ఈరోజు మ్యాచ్ గెలవడం జరిగింది. లాస్ట్ బాల్కి రింకు సింగ్ వచ్చి 4 కొట్టి మ్యాచ్ గెలిపించడం జరిగింది. లాస్ట్ ఓవర్ 10 రన్లు కావాల్సినప్పుడు ఫస్ట్ బాల్ 6 కొట్టి నెక్స్ట్ బాల్ డాట్ పెట్టి మరి నెక్స్ట్ బాల్ 4 కొట్టడం వల్ల మన ఇండియా గెలిచింది. ఈ సెలబ్రేషన్ దేశం మొత్తం ఘనంగా జరుపుకొని కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ!
ఇప్పుడు పవర్ ప్లేలో 3 వికెట్లు తీసిన తర్వాత మనం ఓడిపోతాము అన్న విషయంలో అట్లాంటి తరుణంలో కూడా మనము ఇండియన్ ప్లేయర్స్ గెలిపించడం అనేది చాలా మన ఇండియాకే ప్రతిష్ట.
India is the one of the great country. India is the one of the great country. Match గానే చూడాలి. మ్యాచ్ మనము హెవీగా ఈజీగా గెలిచాము, ఈజీగా కంట్రీగా గెలిచాము. మ్యాచ్ పరంగా మ్యాచ్ చూడాలి. వాళ్ళు అలా చూడలేదు. వాళ్ళ విఘ్నత వదిలేస్తున్నాం మనము. మనం మన విఘ్నత అది, మన మోడీ, మన ప్రధానమంత్రి, మన విఘ్నత వదిలేస్తున్నాము. మన ఒక గ్రేట్ కంట్రీ మన Indian is the only India is the fight.
యుద్ధంలో అయినా క్రికెట్ లో అయినా పాకిస్తాన్ ని తుకుడాలు తుకుడాలు చేసేది ఒక భారత్ సైన్యం మాత్రమే. ఈ క్రికెట్ లో అయినా యుద్ధంలో అయినా ఎక్కడైనా సరే తుకుడా తుకుడాలు చేసేసి విజయాన్ని, భారీ విజయాన్ని పొందించేది మన భారత్. ఇండియా.
సింధూర్ యుద్ధం తర్వాత మన భారత సింధూర్ యుద్ధం తర్వాత మన పాకిస్తాన్ పై మరొకసారి విజయం సాధించినామని నేను సగర్వంగా గౌరవించుతున్నా. సింధూర్ యుద్ధం తర్వాత ప్రతి భారతీయుడు తలెత్తుకొని గర్వంగా తిరిగే రోజని ఈ రోజు సగర్వంగా కోరుకుంటున్నా. ఎప్పుడు పాకిస్తాన్ తో మ్యాచ్ జరిగినా మనమే గెలవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై. హమారే కో పాకిస్తాన్ హటా దాలో, హమారే పాకిస్తాన్ नहीं चाहिए. పాకిస్తాన్ జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
పోరుతో ఇండియా గెలవడంతో పెద్ద ఎత్తున సంబరాలు. ఏదైతే తిలక్ వర్మ చేసిన ఆప్షన్తోనే మొదటి పవర్ ప్లే లోనే 3 వికెట్లు పడడంతో ఇండియా పీకలతో కష్టాల్లో పడింది అనుకున్నారు. ఏదైతే లాకర్ లో శివం దుబే, తిలక్ వర్మ అద్భుత ప్రదర్శనతో ఈ రోజు ఏషియా కప్ లోనే మొట్టమొదటిసారిగా ఫైనల్ పాకిస్తాన్ తో తలపడింది. ఈ మ్యాచ్ లో ఇండియా గెలవడంతో పెద్ద ఎత్తున అనంతపురంలో అభిమానులతో కూడా సంబరాలు చేసుకుంటున్నారు. Mega9tv Anantapuram high voltage match లో ఈ రోజు ఇండియా అద్భుతమైన విజయం సాధించింది.